పోరాడి సాధించుకున్న ప్రత్యేక రాష్ట్రం తెలంగాణను కోటి ఎకరాల మాగాణిగా మార్చుతామని ప్రకటించిన బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చిన మాట నిలబెట్టుకున్నామని చేవెళ్ల ఎంపీ రంజిత్ రెడ్డి తెలిపారు. రాష్ట్రంలోని సాగు తాగునీటికి లోటు లేకుండా ఎత్తిపోతల ప్రాజెక్టులు నిర్మించి అందుబాటులోకి తెచ్చామన్నారు. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుపై చేవెళ్ల ఎంపీ రంజిత్ రెడ్డితో మా correspondent Mahender Reddy face to face.
ఒకవైపు పథకాలు, మరోవైపు అభివృద్ధి నినాదాలే మా ఎజెండా అంటూగా బీఆర్ఎస్ పార్టీ మొత్తంగా దూసుకుపోతుంది. అందుకు తగ్గట్టుగానే డే బై డే ఒక్కొక్క యాక్టివిటీ చేస్తూ ఒక్కొక్క ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తున్నామన్నట్టుగా ఆ దిశగా ముందుకెళ్తున్నటువంటి పరిస్థితుల్లో వాళ్ళంతా కూడా ఉన్నారు. మరి మరోవైపు టికెట్లు కూడా ముందస్తుగానే ప్రకటించారు. మొత్తంగా గెలుపు మాదే, ఎప్పుడు ఎలక్షన్ వచ్చినా సై అంటే సై అన్నట్టుగా వాళ్ళంతా దూసుకెళ్తున్నారు. ఇక చరిత్రలో నిలిచిపోయేటువంటి ప్రాజెక్టులు కూడా వాళ్ళంతా నిర్మించి ఈరోజు మన ముందుకు వచ్చిన పరిస్థితి ఉంది. మరి ఈరోజు పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం ఏదైతే ఉందో మరి అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్మించారు ముఖ్యమంత్రి కేసీఆర్. మరి దాంట్లో పాత్రధారులందరూ కూడా ఎంపీలు కావచ్చు, ఎమ్మెల్యేలు అందరూ కూడా చాలా ఎక్కువ పాత్ర పోషించిన వ్యక్తులే. మరి అడుగుదాం అసలు దాని గొప్ప ఏంటి, దాని ప్రత్యేకత ఏంటి, దానికి ఉన్న వ్యాయామం ఏంటి, దాంట్లో ఉన్న విమర్శలు ఏంటి? Sir good morning. మొత్తానికి కంగ్రాచులేషన్స్, పాలమూరు రంగారెడ్డి దూసుకెళ్ళిపోతుంది ప్రాజెక్టు, మరో కాళేశ్వరం అంటారు, ఏం దీని ప్రత్యేకత?
నిజంగా పథకాల గురించి చేయాల్సిన అవసరం లేని ప్రభుత్వం ఇది. చెప్పిన మాటలు చేసే ప్రభుత్వం ఈ ప్రభుత్వం. ఎందుకంటే మీ ద్వారా నేను ప్రతి ఒక్కరిని ఒకటే అడుగుతున్నా, ఏదైనా చెప్పింది చేయలేదా? చెప్పంది చేసిన ఘనత కేసీఆర్ గారి సంక్షేమ పథకాలే కావచ్చు, అభివృద్ధి పథకాలే కావచ్చు. పాలమూరు గోస గురించి, పాలమూరుల హత్యలు, ఆత్మహత్యలు, కరువు, నేను మొన్నటి మొన్న మాట్లాడుతుంటే పాలమూరులోనంట అసలు గడ్డి వేయని రోజుల నుండి గడ్డి వేయలేక రైతులు ఏర్లు తీసి కడిగి అది వేసేదంట. ఆ స్టేజ్ నుండి ఇవాళ ఒక్కరైనా పాలమూరు నుండి బయటికి పోకుండా ఉల్టా వలసలు వస్తున్నాయి. ఎందుకంటే అన్ని ప్రాజెక్టులు అవుతుంటే, చిన్నప్పుడు మా నాన్న కూడా కాంట్రాక్టర్ ఉండే, మా దగ్గరకు వచ్చేది పాలమూరు లేబరా లేకపోతే ఒరిస్సా లేబరా అని మాట్లాడేటోళ్ళం. ఇవాళ చూడండి, ఇవాళ అన్ని రాష్ట్రాల నుండి మహబూబ్ నగర్కి వస్తున్నారు పాలమూరు కంటే ఎంత సంతోషం. ఈ పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు నిజంగా కృష్ణా నది తీసుకొచ్చి ఇప్పుడు 5 స్టేజ్ల ఇవి ఉన్నాయి, దాని తర్వాత 6 రిజర్వాయర్లు, 60 కిలోమీటర్ల సొరంగాలు. నేను ఒక 1500 2000 మందిని మా ప్రజాప్రతినిధులను తీసుకెళ్ళి ఆ సొరంగాలు చూపెడుతుంటే అబ్బురపడి ఆల్మోస్ట్ ఒక 1000 కిలోమీటర్లు ఉల్టా తీసుకొచ్చి కృష్ణానదినికి జలహారతి పెట్టి ఇవాళ మహబూబ్నగర్కి రంగారెడ్డికి ఇవ్వడం అంటే ఎంత సంతోషం ఉంటారు మా రైతు సోదరులందరూ. ఆ కలశాలలో ఇవాళ నీళ్ళు తీసుకొచ్చుకొని ప్రతి గుడికి ప్రతి దేవాలయానికి వెళ్ళి ఆ దేవునికి కృతజ్ఞతలు చెప్పుకొని, ఎందుకంటే పండుగ వాతావరణం ఉంది మొత్తం పాలమూరు రంగారెడ్డికి. అక్కడ నార్లాపూర్, ఏదుల, వట్టెం, కరివేన, ఉద్దండాపూర్ నుండి మళ్ళీ లక్ష్మీదేవిపల్లి దాకా నీళ్ళు తీసుకొచ్చి మొత్తం సస్యశ్యామల కాబోతుంది. 12 లక్షల ఎకరాలు, 19 నియోజకవర్గాలు, 6 జిల్లాల నుండి ఇంతమంది సంతోషపడతారంటే కేసీఆర్కి నిజంగా ప్రతి రైతు జన్మ జన్మలు రుణపడి ఉంటారు.
అంటే కాళేశ్వరం తర్వాత మరో పెద్ద ప్రాజెక్టు అంటున్నారు. కాళేశ్వరంతో కంపేర్ చేసుకుంటే నిజంగా అంత పెద్ద ప్రాజెక్ట్ అయినా అంత చరిత్రలో నిలిచిపోయే ప్రాజెక్టేనా?
కాళేశ్వరం కంటే పెద్ద ప్రాజెక్టు నేను ఎందుకు అంటున్నా అంటే, కాళేశ్వరం మోటార్లు చూసి అబ్బురపడ్డ Discovery Channel, World Discovery Channel అంతకంటే పెద్ద సామర్థ్యం గల మోటార్లు ఇక్కడ పెడుతున్నారు. పెంటారెడ్డి గారు మా ఎలక్ట్రికల్ ఇంజనీర్ ఏం చెప్తున్నారంటే, ప్రపంచంలోనే అతిపెద్ద సామర్థ్యం గల మోటార్ని ఇక్కడ ఇన్స్టాల్ చేసినామని. ఒక్కొక్క బోల్ట్ నట్లే 12 కిలోలు ఉంటున్నాయి అవి. ఒక్కొక్క సర్జ్ పూలు అవి అంటే బిగ్గెస్ట్ సర్జ్ పూలు కూడా పెట్టిర్రు ఏదులలో. ఇన్ని ప్రత్యేకతలు ఉన్న పాలమూరు రంగారెడ్డి చూసి హర్షించాలి ఎవరైనా. మా ప్రత్యర్థులు రాజకీయ విమర్శలు ఏం చేసినా కూడా మేము పట్టించుకోము, ఎందుకంటే చేసి చూపెడుతున్నాం. ఎవరైనా మా అపోజిషన్ లీడర్లు నువ్వు అడగక ముందుకే నేను చెప్తాను, బట్ అపోజిషన్ లీడర్లు కాని ప్రాజెక్టుల గురించి మాట్లాడుతున్నాను. నేనేమంటున్నా, ఇవాళ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని, బీజేపీ పార్టీ వాళ్ళని, పాలమూరు అన్న రంగారెడ్డి అన్న రండి, మాతో కూడా రండి, వచ్చి చూడండి ప్రాజెక్టులు. నేను కూడా అందరిని తీసుకెళ్ళినప్పుడు ఇంజనీర్లతో అడిగితే వాళ్ళు ఒకటే చెప్పారు, 90%, 85%, 95% ప్రాజెక్ట్ అయిపోయిందండి. వాళ్ళకేం అవసరం?
మొత్తం పాతాళంలో ఉన్నటువంటి గంగమ్మను వందల మీటర్లు ఎత్తి పోయడం అనేది సాధ్యమయ్యే చర్యను ముందు భావించారా? ఇంత పెద్ద ప్రాజెక్టు దండగనేమో సాధ్యమయ్యేదని ముందు ఆలోచన చేసిరా? అసలు ఈ అంత అసాధ్యాన్ని సాధ్యమయ్యేలా కృషి చేయడంలో ఎలా ఎవరెవరి పాత్ర ఎంత ఉంటుంది? అసలు సాధ్యమవుతుంది అనుకున్నారా మీరు? అసలు
అసాధ్యాన్ని సుసాధ్యం చేయడం, కన్న కళ్ళలు సాకారం చేయడం ఘనత కేసీఆర్ గారిది. నువ్వు అన్నట్టు 670 మీటర్ పై ఎత్తు గల ఇది సామర్థ్యం గల మోటార్లతో ఇక్కడ దాకా తీసుకొచ్చి ఎక్కడ నార్లాపూర్, ఎక్కడ లక్ష్మీదేవిపల్లి, ఎక్కడ ఆ హైట్, ఇక్కడ ఈ హైట్, అది ఊహించుకుంటేనే ఊహకందని ప్లాన్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ ఇది. అందరూ భయపడ్డారు ఈ ప్రాజెక్ట్ అవుతుందా అని చెప్పి. కాళేశ్వరం ప్రాజెక్ట్ చేసి చూపెట్టారు, ఇవాళ పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్ట్ చేసి చూపెడుతున్నారు.
దీంతో ఎన్ని జిల్లాలు లబ్ధి పొందనున్నాయి, ఎన్ని నియోజకవర్గాలు లబ్ధి పొందున్నాయి, ఎన్ని గ్రామాలు లబ్ధి పొందనున్నాయి? ఆ సాగునీరు, తాగునీరు పరిశ్రమలకు అంటున్నారు, ఎంత మేర లబ్ధి పొందే అవకాశం ఉంది?
6 జిల్లాలు, 19 నియోజకవర్గాలు, 12 లక్షల ఎకరాలు. ఇది మనం రాబోయే రోజుల్లో పండుగ వాతావరణం ఇంతమంది రైతులల్లా ఇన్ని ఎకరాల సాగు అవుతుంటే చూడబోతున్నాం. ఉద్దండపూర్ దాకా నీళ్ళు వచ్చేసినాయి, దాంతో లక్ష్మీదేవిపల్లికి వచ్చి రంగారెడ్డి వికారాబాద్కు సస్యశ్యామలం కాబోతుంది. సో 19 నియోజకవర్గాల్లో ప్రజలు వాళ్ళు సంతోషపడుతుంటే కేసీఆర్ అనే ఒక ముఖ్యమంత్రికి ఎంత సంతోషం ఉంటుందమ్మా. ఈ ప్రాజెక్ట్ అవుతుందా కాదా అని చెప్పి ఇంతమంది మాట్లాడిన వాళ్ళకు ఇవాళ చెంపపెట్టు పెట్టి నిజంగా పంప్ హౌస్ ఓపెన్ చేస్తుంటే, నిన్న ట్రయల్ రన్ చేసిండ్రు, మొన్న వెట్ రన్ చేసిండ్రు, ఇవన్నీ చేసి సక్సెస్ఫుల్ అయితేనే కదా డిపార్ట్మెంట్ మాట్లాడేది.
అదే మరోపక్క గ్రీన్ ట్రిబ్యునల్ నుంచి కారు వాతావరణ పర్యావరణ శాఖ నుంచి దాదాపు ఎక్కువ మొత్తంలో అనుమతులు రాలేదు, దానివల్ల కూడా జాప్యం జరిగిందని తెలుస్తుంది. అనుమతులు ఇవ్వకపోవడంలో ఉన్న విషయం అసలు అంతర్యం ఏంటి? ఎందుకు తర్వాత ఇవ్వాల్సి వచ్చింది? అసలు ఎందుకు ఆ అనుమతులు ఇచ్చే ఉంటే ముందు కాస్త ఇంకా ముందుకు వెళ్ళేదా ప్రాజెక్టు?
100% కాళేశ్వరం ప్రాజెక్టుతో పాటు సమానంగా అయిపోవాల్సిన ప్రాజెక్ట్కి మా ప్రత్యర్థులే ఎన్నో కేసులు వేసారు. ఎన్ని అడ్డంకులు వచ్చినా కూడా ఛేదించి వాళ్ళు ఇక్కడ దాకా తీసుకొచ్చిన ఘనత అంటే మా నిజంగా మొన్న కేసీఆర్ గారు చెప్తుండే అనమాట. మా ప్రిన్సిపల్ సెక్రటరీ రజత్ కుమార్ గారితో పాటు ప్రతి ఇంజనీర్లు వాళ్ళ రిక్వైర్డ్ డేటా మొత్తం తీసుకెళ్ళి సబ్మిట్ చేసి అన్ని పర్మిషన్లు తీసుకొచ్చి వాళ్ళు ఎవ్వరూ ఆపకుండా 7.33 7.15 TMC గల మంచినీరు అందించుకుంటూ 0.33 ఇండస్ట్రీస్ కూడా నీళ్ళు అందిస్తారు. ఇవన్నీ అందిస్తుంటే ఎంత ఎంత పర్ఫెక్ట్ ఉంటుందమ్మా. ఇన్ని అడ్డంకులు వచ్చినా కూడా ఛేదించడం అంటే నిజంగా ఆ ఘనత కేసీఆర్ గారి ప్రభుత్వంది, మా ఆఫీసర్స్ది.
అయితే ఏపీ వాళ్ళు ఏమంటారంటే దీంట్లో కృష్ణా జలాల్లో చుక్క నీటి కూడా తెలంగాణకు వచ్చే అవకాశం ఉండదు, ఏదో 2-7 టీఎంసీలు తీసుకుంటామని చెప్పి రేపు 120 టీఎంసీలు 60 రోజులకు తీసుకుంటున్నారు. ఆ వాటాల్లో తేడాలు వస్తున్నాయి, మేము కోర్టులకు కూడా వెళ్తామని చెప్తున్నారు. నిజంగా అసలు ఈ వీటి మీద చర్చ జరగలేదు ఐదు వరకైనా, వాళ్ళు ఎందుకు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు?
పాలమూరు రంగారెడ్డి కృష్ణా బేసిన్ 95%. ఇంత 95% బేసిన్ ఉన్న ఈ ఏరియాకు మేమేమంటున్నాం అంటే కృష్ణానది జలాల పంపకాలపై 2014 లెటర్ రాసినాం. బేసిన్ ప్రకారం ఇవ్వండి, లేదా రాష్ట్రాల ప్రకారం ఇవ్వండి, లేదా 50-50% ఇవ్వండి. ఏదన్నా అడిగితే ఒకటన్నా సెటిల్ చేసిండ్రా? వాళ్ళని కోర్టుకు పోమనండి, సుప్రీంకోర్టుకు పోమనండి, వరల్డ్ ఎక్కడ ప్రపంచంలో ఎక్కడ ఏ కోర్టుకైనా వెళ్ళాము. ఏ కోర్టు అయినా ఎక్కడైనా ఏం చెప్తారంటే బేసిన్ని బట్టి నీళ్లు పంచమంటారు. లేకపోతే నిజంగా రెండు రాష్ట్రాలు డివైడ్ అయినా కూడా సగం సగం అని తీసుకో, ఏ దేనికైనా రెడీ అంటున్నాం కదా మేము.
పాలమూరు రంగారెడ్డికి ఇంత పెద్ద మీరు చెప్తున్నారు ప్రాజెక్ట్ ప్రత్యేకత చెప్తున్నారు, ఇన్ని మండలాలు, జిల్లాలు, గ్రామాలు సాగుకు ఉపయోగపడుతున్నారు. అసలు రంగారెడ్డికి నీళ్లు రావు అని చెప్పేసి మరి మీ ప్రత్యర్థి పార్టీలు చెప్తున్నాయి. రంగారెడ్డి ఏదైతే కేవలం నాగర్ కర్నూలు అటువారికి ఉపయోగిస్తే రంగారెడ్డికి వికారాబాద్కు ఉపయోగం లేదు, రాదు అని వాళ్ళు చెప్తున్నారు. నిజంగా అట్లాంటి అవకాశం ఉన్నదంటారా?
అది విఘ్నత లేని మా అపోజిషన్ లీడర్లకు ఒకటే అటు చెప్తున్నా, ఉద్దండపూర్ అంటూ ప్రాజెక్ట్ ఎందుకు కడతారు? సపోజ్ నిజంగా అక్కడ దాకా మహబూబ్నగర్ దాకానే పాలమూరు జిల్లా వరకే చేయాలనుకుంటే అంతకన్నా ముందే క్లోజ్ చేయొచ్చు. ఉద్దండపూర్ దాకా నీళ్ళు తీసుకొచ్చి అక్కడికి వెళ్ళి కేపీ లక్ష్మీదేవిపల్లికి తీసుకొచ్చిండ్రంటేనే రంగారెడ్డి వికారాబాద్ జిల్లా సస్యశ్యామలం చేయాలని. ఇక్కడ 6 లక్షల పై ఎకరాలకు సాగునీరు అందిస్తామని చెప్తున్నాం, తాగునీరు అందిస్తున్నాం, ఇండస్ట్రీస్ వచ్చేటి అని ఇక్కడే వస్తున్నాయి. రాదన్న మాట ఎవరు చెప్తారమ్మా? నేను ఈ మాట అంటానని చెప్పే, ఇంతమంది ప్రజాప్రతినిధులు, మా సర్పంచ్ స్థాయి నుండి ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, ఎంపీపీలు, మా ఎమ్మెల్యేలు అందరం కలిసికట్టుకుపోయినాం. కలిసికట్టుకుపోయి చూస్తేనే తెలుస్తుంది, సీయింగ్ is believing అంటారని చెప్పి తీసుకెళ్ళి చూపెట్టాం.
అయితే గతంలో సుష్మా స్వరాజ్ పాలమూరు రంగారెడ్డికి జాతీయ హోదా కల్పిస్తామని చెప్పారు. మరి వాళ్ళే ఆ మధ్యలో అదే పార్టీలో ఉన్న వారు పర్యావరణ పరంగా ఆంక్షలు పెట్టారు. జాతీయ హోదాను దక్కించడం అనేది ఒక కలగానే ఉంటుందా? జాతీయ హోదా వచ్చే అవకాశం ఎంత మేర ఆశించవచ్చు? పాలమూరు ఇంత పెద్ద ప్రాజెక్టు మరి
కేంద్రంలో కేసీఆర్ గారు చెప్పే మాట వినే ప్రభుత్వం వచ్చేవారికి ఇది ఇంతే ఉంటుంది నా ఉద్దేశ ప్రకారం. కానీ అయినా కానీ అడగంది అమ్మాయిని అన్నం పెట్టదని చెప్పి ఊరికే ఢిల్లీకి వెళ్ళి రావాలి కాబట్టి వెళ్ళి మేము డెఫినెట్గా అడుగుతాం. నిన్నటి నిన్న మధ్యప్రదేశ్ 50,000 కోట్ల ప్యాకేజ్ అనౌన్స్ చేశాం. ఎందుకంటే ఎలక్షన్లు ఉన్నాయి. ఇక్కడ ఎలక్షన్స్ లేవా? ఇక్కడ కూడా ప్రజలు లేరా? ఇక ఇది మేము భారతదేశంలో భాగం కాదా? మేము అదే అడుగుతున్నాం, మాకు కూడా ఇవ్వండి. ఒక్క ఇంత మంచి ప్రాజెక్టులు కడుతున్నాం, జాతీయ హోదా ఒక కాళేశ్వరంకి ఇవ్వలేదు, పర్వాలేదు, పాలమూరు రంగారెడ్డికి ఇవ్వండి. 50,000 కోట్ల పైచిలకు పెడుతున్నాం, ఎన్నన్ని ఇవ్వండి. మేము 50,000 కోట్లు కూడా అడగట్లేదు.
సో నిన్న మీరు ఏదో పార్లమెంటరీ ఇప్పుడు మధ్య జరుగుతున్న ప్రత్యేక సమావేశాలు ఉన్నాయి, దశానిర్దేశం కూడా చేశారు ముఖ్యమంత్రి గారు. బకాయిల గురించి కావచ్చు, వచ్చే బిల్లుల గురించి కావచ్చు, ఎలా మీరు స్పందించబోతున్నారు? ఎంపీలందరూ కూడా రాబోయే బకాయిలు ఎదురుకే అప్పుల రాష్ట్రంగా మిగిలిపోయింది అంటున్నారు, కానీ బకాయిల గురించి మాత్రం ఏ పార్టీ కూడా మాట్లాడదు. మరి ఆ బకాయిలు రాబట్టడంలో వచ్చి వీళ్ళకు సమాధానం చెప్పడంలో ఎలాంటి కృషి ఉండబోతున్నారు?
ఏ పార్టీ లేదు, మేము ఒకటే చెప్తున్నాం. పార్లమెంటరీ పార్టీ మీటింగ్ పెట్టుకున్నాం, అది పార్లమెంటరీ ప్రత్యేక సమావేశం పెట్టినారు. ఈ పార్లమెంటరీ పార్టీ మీటింగ్లో ప్రత్యేక సమావేశాలు ఎందుకు పెట్టినరు? ఆ సమావేశాల ఎజెండా చెప్తే మేము ఏం చేయాలి, మా నాయకుడు కేసీఆర్ గారు దిశానిర్దేశం చేయాలి. అసలు ఎజెండానే చెప్పట్లేదు. ఇన్ని ఇప్పుడు అట్లీస్ట్ ముందు చెప్పిండ్రు, దేశం అంతా 25 రోజుల నుండి ఎవ్వరు ఏ పని మీద లేరు, అందరు జమ్లియా మినీ జమ్లియా ఏమేంలియా అని అంటుండ్రు. మేమేమంటున్నాం అంటే తెలంగాణ రాష్ట్ర సమితి బీఆర్ఎస్ పార్టీ పరంగా మేము 100% రెడీ ఉన్నాం. జమ్లీ అయినా రెడీ, మినీ జమ్లీ అయినా పర్వాలేదు, తెలంగాణ రాష్ట్రం ఎన్నికలైనా పర్వాలేదు. మా పార్లమెంటరీ పార్టీ మీటింగ్లో అందుకే అనుకున్నాం, మనం ఆ టాపిక్లో పడొద్దు, వాళ్ళ ఆ కబుర్ల వల్ల పడకుండా మనం 2014లో ఫస్ట్ రిజాల్వ్ చేసి రిజల్యూషన్ పంపించినాం. ఏమని? ఉమెన్కి 33, స్త్రీలకు 33% రిజర్వేషన్, బీసీ ఓబీసీలకు 33% రిజర్వేషన్ కావాలని. ఆ రోజు పంపిన ఆ రిజల్యూషన్ ఇప్పుడన్నా ఇంప్లిమెంట్ చేయండి. 9 సంవత్సరాల తర్వాత వాళ్ళకి ఇప్పుడు కళ్ళు తెరుచుకున్నారు కేంద్రంలో ఉన్న ప్రభుత్వం. మాతో పాటు అన్ని రాష్ట్రాలు ముందుకు రావాలని అప్పుడు కోరినాం, ఎవ్వరూ రావట్లేదు. మా నినాదం ఈసారి ఒకటే ఉంటుంది, బీసీలకు ఉమెన్కి ప్రత్యేక మహిళల కోసం 33% రిజర్వేషన్ కావాలి.
ఫైనల్గా సార్, పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు చరిత్రలో నిలిచిపోయేది, భావితరాలకు నీరు ఉపయోగి అందిస్తూ చరిత్రలో ఎప్పుడు నిలిచిపోయేది. ఈ ప్రాజెక్టులో మీ హయాంలో జరగడం, ముఖ్యంగా మీ అందరి పాత్ర ఉండడం, ముఖ్యంగా అక్కడ ఎంపీ రంజిత్ రెడ్డి గారి పేరు కూడా వినిపిస్తుంటుంది. భవిష్యత్తులో ఎలా ఉంది అసలు ఈ అనుభవం, ఎలా ఉంది ఈ ఫీలింగ్, ఎలా మీరు చెప్తారు?
నాకు నిజంగా చాలా సాటిస్ఫాక్షన్ ఉంది. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు రంగారెడ్డికి నీళ్ళు రావు అని చెప్పి పదే పదే మా అపోజిషన్ లీడర్లు మాట్లాడుతుంటే నేను కూడా నిజంగా ప్రత్యేకంగా వెళ్ళి అక్కడ చీఫ్ ఇంజనీర్లతో వెళ్ళి అక్కడ నార్లాపురం ప్రతి రిజర్వాయర్, ప్రతి కెపాసిటీ, అన్ని సర్జ్ పూల్స్తో పాటు అన్ని టనల్స్ తిరిగి నాకు అనిపించింది, ఇంత చక్కగా ఇంత గొప్పగా కట్టిన మన ప్రాజెక్టుకి అడ్డంకులు పెడుతుండ్రు, అన్ని అడ్డంకులు ఛేదించాలని దేవదేవులను మొక్కుకొని మా ప్రజాప్రతినిధులందరికీ చూపెడదామని తీసుకెళ్ళి చూపెట్టినాక నేను ముందే చెప్పిన రంగారెడ్డిలో నీళ్ళు వస్తాయి, 100% వస్తాయని చెప్పి ఇవన్నీ చూపెట్టిన తర్వాత కేసీఆర్ గారి దగ్గరికి వెళ్ళి అడగడము, దాని తర్వాత నిజంగా కేసీఆర్ కూడా అప్పటికెళ్ళి ప్లాన్ చేసి అన్నీ మనకు అడ్డంకులు తొలగినాయి కాబట్టి ఇమీడియట్ టెండర్లు కాల్ఫర్ చేయడం ఎంతో సాటిస్ఫాక్షన్ నాకు ఒక పార్లమెంటేరియన్గా. ఇది రంగారెడ్డికి నీళ్ళు వస్తున్నాయంటే నాకు చరిత్రలో నిలబడుతున్నాయి కాబట్టి నాకు నా పాలు కూడా ఇంతో 1%, 2%, అర పర్సెంటో కానీ డెఫినెట్గా పాలు పంచుకున్నందుకు సంతోషంగా ఉంది.
మొత్తానికి శుభాకాంక్షలు. ఈరోజు ప్రాజెక్టు ఓపెనింగ్కి వెళ్తున్నట్టు వస్తుంది. ఇది ఓవరాల్గా నిజంగా ముందు అనుకున్నట్టుగా పథకాలు, ప్రాజెక్టులతో ఇచ్చిన హామీలతో ముందుకెళ్తున్నారు. ఆ గెలుపు మాదేనన్నట్టుగా చెప్తున్నారు. ఎక్కడ కూడా ప్రతిపక్షాలు ఆరోపిస్తున్న దానికి మేము ఎక్కడ కూడా ప్రత్యారోపణ చేయము, ఖచ్చితంగా వారిని ఆహ్వానిస్తున్నాం, వచ్చి చూడండి, చూసినాకే మీరు స్పందించండి అనేటట్టుగా చెప్తున్న విషయం. ఆరోపణలు మీడియా ముందు ఆరోపిస్తే కాదు, మీరు గ్రౌండ్లోకి రండి అన్నట్టుగా వాళ్ళు ఓపెన్ ఛాలెంజ్ అయితే చేసిన పరిస్థితి. ఓవరాల్గా పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం కాళేశ్వరం తర్వాత అత్యంత పెద్ద ప్రాచీనం పొందినటువంటి ఈ ప్రాజెక్టు ఓపెనింగ్కు దాదాపు అన్ని ఏర్పాట్లు అయితే జరిపినాయి. ఇక దక్షిణ తెలంగాణ సస్యశ్యామలంగా మారడానికి ఇక ఎన్నో రోజులు లేదని చెప్పుకోవచ్చు. ఇది ఓవరాల్గా పాలమూరు రంగారెడ్డి జిల్లాపై ఎంపీ రంజిత్ రెడ్డి స్పందన.